Allerugu namasthey. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. Welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేయాలో చూద్దాము. స్ట్రెచ్ బటన్ కూడా క్లిక్ చేసి fisherman world village walk పై చూపిస్తున్నాను కదా, ఆ విధంగా టైప్ చేస్తే మన ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, చూసారు కదా. వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. చూపిస్తున్నాను కదా చూడండి పై విధంగా. అలా ఈరోజు మనం ఏ ఊరు చూడబోతున్నామంటే, ఈరోజు మన కమిటీ మెంబర్స్ వెళ్ళిన ఊరు కోడూరు పాతపాలెం. మా భాషలో అయితే పలూరు అంటాము, అలాగే కోడూరు పాతపాలెం అని కూడా మేము అంటాము. చూస్తున్నారు కదా, ఇది ఊరు పొలిమేర. స్ట్రైట్గా వెళ్తే కాటేపల్లి విలేజ్ వస్తుంది. మనం వెళ్ళాల్సింది కోడూరు పాతపాలెం కాబట్టి ఇలా టర్న్ ఆన్ చేసుకొని వెళ్తున్నాము. స్టార్టింగ్లో జామాయిల చెట్టు, ఇది మనకి ఊరు పొలిమేర అన్నట్లు, అంటే కొంచెం ముందుకు వెళ్ళాలి మనం. చూస్తున్నారు కదా, ఊరు పొలిమేరలో గ్రీనిష్గా బాగుంది కదా. ఇప్పుడు మనం స్టార్టింగ్లోనే ఉన్నాము. మార్నింగే వెళ్ళాము ఈ ఊరికి, కమిటీ మెంబర్స్ వెళ్ళారు. చూస్తున్నారు కదా, పొద్దున్నే వాతావరణం ఎలా ఉంటుందో మీరు చూద్దురు, ఆగండి. బామ్మ అయితే నడుచుకొని పోతుంది ఊర్లోకి, మా లెక్కే. ఆటో ఉంది ఇక్కడ, పని వాళ్ళు వెళ్ళేటట్టున్నారు. చూస్తున్నారు కదా, అమ్మలందరూ రెడీ అయ్యి వెళ్తున్నారు. మా అయ్యలు ఏందో మాట్లాడుకుంటున్నారు. పొద్దు పొద్దున్నే వాతావరణం అయితే ఇలా ఉంది మరి ఇక్కడ కోడూరు పాతపాలెం. చూస్తున్నారు కదా, ఇదే కోడూరు వారి పాతపాలెం. చాలామంది అడిగారు ఈ విలేజ్ తీయమని, తీస్తున్నాము అంటే చాలా డిమాండ్ చేశారు. ఇది పొద్దు పొద్దున్నే వాతావరణం. పొద్దున్నంటే తెల్లవారుజామున అనుకోవద్దు, మినిమం ఒక 8, 8:30, 9 ఆ టైంకి తీసాము. చాలామంది అనుకుంటున్నారు విలేజెస్ కమిటీ మెంబర్స్ తీస్తున్నారండి. చెప్తున్నాం కదా, చాలా క్లియర్గా చెప్తున్నాను. కమిటీ మెంబర్స్ వచ్చి తీస్తున్నారు. చాలా బాగుంది కదా ఊరైతే. అమ్మలందరూ మాట్లాడుకుంటూ, పిల్లలందరూ ఆడుకుంటూ, దోశ కొట్టు కూడా ఏడే ఉంది, టిఫిన్స్ కూడా ఏడే అనుకుంటామా మన విలేజ్ వాళ్ళకి అందరికీ, ఇక్కడున్న వాళ్ళకి. ముచ్చట్లు పెట్టుకుంటూ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు, పిల్లల హడావిడిలో పిల్లలు. అటు చూస్తున్నారు కదా మా యూత్ ఎలా ఆడుకుంటున్నారు.
మా వాళ్ళందరూ ఎక్కువ శాతం వాలీబాల్ కోర్ట్స్ ఎదురుగానే ఆడతారు, టెంపుల్ ఎదురుగా ఆడతారు. ఎంత ప్లేస్ ఉన్నా సరే ఊరి చివర ఎక్కడైనా సరే టెంపుల్ ఎదురుగానే ఆడతారు మా వాళ్ళు. అసలు ప్రతి ఊర్లో అలానే ఉంటుంది. అలానే గుడి ఎదురంటే ఏ గుడి అంటే రాములవారి గుడి ఎదురుగానే ఉంటుంది. అది కూడా చూస్తున్నారు కదా, ఊరైతే చాలా ప్లెజెంట్గా డీసెంట్గా ఉంది చూడనీకి, చాలా బాగుంది అసలు. చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీరు రావాలనుకుంటే మా కోడూరు పాతపాలెంకి నెల్లూరు నుంచి రావచ్చు. ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు. అమ్మలు బాగా మాట్లాడుకుంటున్నారు, కొంతమంది పనికి వెళ్ళే వాళ్ళు పనికి వెళ్తున్నారు. చాలా ప్లెజెంట్గా ఉంది విలేజ్ అయితే. బుడ్డిగాడేందో అమ్మతో ఏదో చెప్తున్నాడు. మళ్ళీ వెనకాల గొంతు నుంచి వచ్చాం మీకోసం క్లియర్గా చూపించడానికి. మా వాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు మమ్మల్ని. కోడూరు వారి పాతపాలెం చాలా ప్లెజెంట్గా ఉంది, మీరు తప్పకుండా రావాలి అండ్ ఎంజాయ్ చేయొచ్చు. అంతా మన వాళ్ళే కాబట్టి ఎంజాయ్ చేయడానికి ఏముంది అనుకుంటారేమో, ఆప్యాయంగా పిలిచే మాటలు, అనురాగాలతో మాట్లాడుకుంటూ పలుక్కుంటూ హ్యాపీ హ్యాపీ సరదా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా. చూసారు కదా, ఇది విలేజ్ అయితే మొత్తానికి. ఇప్పుడు చూద్దాం, ఇంకా ఉంది విలేజ్, ఏం అయిపోలేదు, చాలానే ఉంది. కొంతమంది పనికి వెళ్ళే వాళ్ళు పనికి వెళుతూ, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటూ జాలీ జాలీగా ఉన్నారు. ఎటు చూసినా గ్రీనిష్గా ఉంది ఊరు మొత్తం, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఎంత మూట మోసుకొని పోతున్నారు చూసారా అసలు, ఎంత కష్టపడుతున్నారో మన వాళ్ళు. అమ్మో, అంత పెద్ద మూట మోస్తున్నారు ఆయన. రోడ్స్ కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి ఇక్కడ, అర్థమవుతుంది కదా. వర్షం పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే రైన్ పడితే అదంతా బురద బురద అయిపోద్ది కాబట్టి. ఇంకా మన వాళ్ళైతే ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇదే వాళ్ళకి ప్రాబ్లం అనుకుంటా. చుట్టూ చెరువులు ఉన్నాయి, చెరువులు వేసే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది అనుకుంటా మేబీ. వానాకాలంలో ఎలా చేస్తారేమో మరి. ప్రజెంట్కి అయితే మీరు చూడాలనుకున్న వ్యూ బీచ్ అనుకుంటారేమో, బీచ్ కాదు. దీన్ని ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మన వాళ్ళందరూ, చూద్దాం ఎంతమంది రియాక్ట్ అవుతారో.
ఇక్కడ నుంచి పడవ వేసుకొని డైరెక్ట్గా ఇంకా సముద్రంకి వెళ్తారు మా వాళ్ళందరూ. చూస్తున్నారు కదా బోట్స్ అన్నీ ఎలా ఉన్నాయో, మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ బోట్స్ ఉన్నాయి కదా, డైరెక్ట్ ఇంకా బోట్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇంజిన్ స్టార్ట్ చేసుకొని వెళ్తారు. దీన్ని ఏమంటారో మర్చిపోకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న వ్యూ ప్లేస్ని ఏమంటారో కన్ఫామ్గా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి మన వాళ్ళందరికీ. Thank you so much మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. Thank you all. ఉండు మందపడినారే సబ్స్క్రైబ్ చేయి.